నరసింహబాబు
చంపావురా హనుమంతు.
లేదులే బాబు,
అలా నవ్వకపోతే వచ్చి కొంచెం సహాయం చేయకూడదు హనుమంతు.
పద్దానికి నేను సాయం చేస్తే మీరు కసరత్తు చేయటం ఎందుకు బాబు?
ఎందుకో నాకేం తెలుసు. పట్టుకరా. అమ్మ చేయమంది, నేను చేస్తున్నా.
ఓహో, శాసమ్మ గారి ఉపదేశమా? అయితే లచ్చమ్మ గారిని పెళ్ళాడటానికి అన్నమాట.
ఏమిట్రా హనుమంతు పేలుతున్నావు?
అబ్బే ఏం లేదు శాసమ్మ గారు.
చిన్నమ్మి, నౌకరు నౌకర్లా ఉండక ఇంట్లో పని పాట మనిషి పెళ్లి మాటగా పెద్ద కబుర్లకి దిగుతున్నావు. నిన్ను డిస్మిస్ చేయించేస్తాను చూడు. నడవకే.
అమ్మా ఉండు. Balance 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 balance.
పడిపోతా పడిపోతా పడిపోతావురా. ఈ వేళ చాలుగానే అప్పుడే
రక్షించావమ్మా. నువ్వు ఈ మాట ఎప్పుడంటావా అని ఎదురు చూస్తున్నాను.
ఏడ్చావు గాని ఇదిగో ఆ లక్ష్మితో కలిసి మెలిసి ఉండు, ఆ లక్ష్మిని ప్రేమించు నీతో చెప్పానా?
నువ్వు చెప్పావు, నేను తూచా తప్పకుండా 100కి 100 రూపాయలు లక్ష్మిని ప్రేమిస్తున్నాను.
నువ్వు ప్రేమిస్తే సరిట్రా, ఆ లక్ష్మిని నువ్వు ప్రేమించొద్దు.
వద్దని ఎవరన్నారు? ప్రేమించమను.
చవటా.
వస్తా లక్ష్మి.
అదిగో చూసావా ఆ వేణు లక్ష్మి ఎలా నవ్వుకుంటున్నారో?
ఇదివరకే చూశాను, వాళ్ళు రోజు అలాగే నవ్వుకుంటుంటారమ్మా.
అయితే నీ కర్మ ఏడు.
వాళ్ళు నవ్వుకుంటుంటే నన్ను అడగమంటావు ఎందుకమ్మా?
ఎందుకా? నీకు చీము నెత్తురు లేనందుకు. వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుంటే నీకు ఏడుపు కాక మరేమిటి?
అదే నీ ఏడుపు. మరేం పర్వాలేదమ్మా, వేణు కులం వేరు, మన కులం వేరు.
మీ మామయ్యకి ఆ కులాల పట్టింపులేమి లేవుట్రా.
మామయ్యకి అక్కర్లేదనుకో, మరి వేణు తల్లిదండ్రులకో.
అదే మనం తెలుసుకోవాల్సింది. అన్నట్టు వేణు తండ్రి పేరు
పెదరంగయ్య గారు.
అయితే పద, ఒక కలంక అవుతుంది. పెదరంగయ్య గారికి ఉత్తరం రాయి.
ఎందుకు?
ఎందుక? నీకు తెలివితేటలు లేనందుకు.
ఓహో, నాకు తెలివితేటలు లేకపోతే పెదరంగయ్య గారు ఈ ఉత్తరం చూసి పార్సల్ చేసి కనుక పంపుతారేమమ్మా
నోరు మూసుకు రాయిరా చవట అంటే. మహారాజశ్రీ పెదరంగయ్య గారికి
గారికి.
చూసావుట, మొన్నటి నీ ఉత్తరం ఫలించింది.
ఉత్తరానికి ఫలం టెలిగ్రామ్ అన్నమాట.
నీ మొహం గాని ఆ వేణుగాడి ఇంతటితో వెలుగడైపోయినట్టే. ఏ మీద నేనా ఆ లక్ష్మితో స్నేహంగా ఉండి దాని మనసు మళ్ళించుకో.
చూస్తావుగా అమ్మా. వీల్లేదు.
ఏ
మనస్సులు మహానదులు భూకంపాలు లాంటి ప్రళయాలు వస్తే గానీ మళ్ళవని మొన్ననే ఒక కథలో చదివానమ్మా.
చాలేరా చవట.
వేణు మాట తీసివేయలేక నీకు స్టోర్స్ గుమస్తా ఉద్యోగం ఇస్తున్నాను.
Yes sir.
నువ్వు చాలా జాగ్రత్తగా పనిచేయాలి. ఏమాత్రం శ్రద్ధగా ఉన్నా కొంప మునుగుతుంది.
ఎవరు సార్?
ఎవరిదేవిడి కంపెనీది?
జాగ్రత్త ఉండండి సార్.
సరుకు వచ్చింది సార్.
మిస్టర్ మహేశం ఇదే నీ సీట్.
సార్. Yes sir.
ఇతరులు ఎవరిని రూమ్లోకి రానివ్వకు. హెడ్ గుమస్తా వచ్చిన తర్వాత నీ డ్యూటీ ఏమిటో తెలియజేస్తాడు.
Yes sir. ఫూలా? నువ్వే మఫ్సల్ ఫూల్. ఎవరు నువ్వు? డ్యామ్ ఫూల్ అని.
ఏం తల తిరుగుతుందా?
ఏ పిల్లకి నిగుడుతుందా?
నేను నేర్పించేస్తాను, జాగ్రత్త.
నిన్ను పుడిపించేసాను, జాగ్రత్త.
మర్యాదగా మాట్లాడు.
నువ్వే మరి రమ్మన్నాడు.
ఏమిటా నీ మర్యాద? పో బయటికి.
Stupid! You stupid! Shut up! You shut up! I say you shut up! I told you, you shut up!
ఇదేమన్నా ఆఫీస్ అనుకున్నారా, చేపల బజార్ అనుకున్నారా?
Yes sir.
What?
No sir.
Mister Nursu, ఇతను ఎవరో తెలుసా? మిస్టర్ మహేశం, స్టోర్స్ గుమస్తా, కొత్తగా అపాయింట్ చేశాను. మిస్టర్ మహేశం ఈయన మిస్టర్ నర్సు, ఈ ఆఫీస్ హెడ్ గుమస్తా.
సార్.
ఇద్దరు జాగ్రత్తగా కలిసిమెలిసి పనిచేయండి. ఏ
Yes sir.
సార్ సార్ నన్ను క్షమించండి, మిమ్మల్ని తెలుసుకోకుండా ఏమేమో అనేసాను.
ఆల్ రైట్, అయిందేదో అయిపోయింది.
Yes sir.
ప్రస్తుతానికి మీరు ఇక్కడ చేయవలసిన పని కూడా అట్టే లేదు.
Yes sir.
స్టోర్స్లో నుంచి ఎవరైనా ఏదైనా వస్తువు పట్టుకెళ్తున్నారంటే దాన్ని రిజిస్టర్లో రాసి వారి చేత సంతకం చేయించుకోవాలి.
Yes sir.
తుదకు మేనేజర్ అయినా సరే.
Yes sir.
మీరేం సందేహించక్కర్లేదు.
Sir.
Mister Mahesham, Come on.
Yes sir. Oh
Mahesham, ఇక్కడ ఉన్నంతసేపు అందరినీ ఒక కంట కనిపెట్టి ఉండాలి.
sir, ఏ
లక్షలు ఖరీదు చేసే బంగారం ఉంది ఇక్కడ.
ఓ అబ్బా అబ్బా,
ఏయ్, ఏం అలా చూస్తావు?
ఒక గంట కనబెడుతున్నాను సార్.
భలే పరమానంద శిష్యులాగా ఉన్నావు.
అవును సార్. సార్ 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 పెట్టి చూడండి.
ఖాళీ పెట్టే, ఖాళీ పెట్టంటుంటే ఇన్సల్ట్.
అందుకే చూడండి సార్. చూడనివ్వండి సార్ అంటే
నాకు 20 సంవత్సరాల సర్వీస్ ఉంది.
అందుకే సార్. దయచేయండి.
ఏమో ఆఫీస్ ఎలా ఉంది?
ఆఫీస్కే చాలా బాగుంది, కానీ సాయంత్రం దాకా ఊపిరి సెలవట్లేదు మావయ్య. వచ్చే సామాన్లన్నీ జమ కట్టుకుని ఉండాలి, వెళ్ళే సామాన్లన్నీ చెక్ చేస్తుండాలి, ఉన్న స్టాకు సరిగా ఉందో లేదో చూసుకుంటూ ఉండాలి. అబ్బబ్బబ్బా, ఆఫీస్ పనంతా నా మీదే పడి.
అసలు నీ ఆ ఉద్యోగం ఏమిటి అని?
డిప్యూటీ సబ్ అసిస్టెంట్ హెడ్ గుమస్తా.
అయితే అది ఏదో పెద్ద ఉద్యోగమే అయి ఉండాలి.
అబ్బా, ఏమిటి నాన్న నీ ప్రశ్నలు? పాపం అసలే ఆయన అలసిపోయి వస్తాను. మీరు లేవండి, వేడి నీళ్ళు సబ్బు పెట్టాను, మొహం కడుక్కుందరు గాని ఈ లోపల కాఫీ తెస్తాను.
సరే.